తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి.
అమ్మొచ్చిందా? అమ్మ రాలేదా? అయిపోయింది దర్శనం?
పడిపోతే జాగ్రత్త.
మాకు అలవాటే కొంచెం మీరు దూరం వస్తుంది.
నమస్కారం అండి. అమ్మ నమస్కారం. ఇక్కడ ఎలా నుంచుంటాను, తీసుకోండి.
తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి, తీస్తా పదండి.
Family members.
Move please, move please, move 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 please, move move please, move move.
Madam madam.
Move please, move move.
మీరు
కొంచెం బ్యాక్ రండి అన్న, కొంచెం బ్యాక్ రండి.
పోయి పట్టుకోండి
వెనక్కి జరగండి, మీరు వెనక్కి జరగాల. ప్లీజ్ కొంచెం మూవ్ అవ్వండి. Please move, please move,
sir, కొద్దిగా వెనక్కి పదండి సార్ మీరు. ఇంకా
ఏయ్ సరా, నీకెందుకు ఫోటో?
ఫోటో తీసేదానికి నన్ను పడతల్లా.
ఐ న్యూస్.
please please రండి, ప్లీజ్ ప్లీజ్ రండి.
Shiva Shiva నువ్వు
Move move
వద్దా?
move please, move please, move move.
Home
పోరా
home Sriram Hare Rama.
10 సెకండ్లు, 10 సెకండ్లు లేరు తీస్తూనే.
Madam 1 minute.
Vijayawada నుంచి వచ్చారా? సేవకు వచ్చారా? ఎన్ని రోజులు? 7 రోజులా? ఈ రోజు లాస్టా?
రండి రండి.
Okay okay.
రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ, అదేవిధంగా దేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్. రాముని ఎంత సుపరిపాలన గురించి, పరిపాలన గురించి ఆలోచించాలంటే శ్రీరాముని పరిపాలన గురించి ఆలోచన చేయాలి. అటువంటి సుపరిపాలన ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్లో ఉండాలని, అదేవిధంగా దేశంలోని కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆ సుపరిపాలన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఈరోజు chandrababu naidu గారు దీక్ష పూనేరో 2047 విజన్ ప్రకారం కానీ, P4 విధానంలో బంగారు కుటుంబాలని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి ఏదైతే కంకణం కట్టుకున్నారో ఆ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్నీ కూడా సక్రమంగా పూర్తవ్వాలని ఆ దేవదేవుని కోరుకుని ఈరోజు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఆ దేవదేవుని కోరుకుని రావడం జరిగింది. అద్భుతంగా జరిగింది. శ్రీరామనవమి రోజున ఆ స్వామివారి దర్శనం కుటుంబ సమేతంగా చేసుకోవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.